Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. లేని హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. మా అమ్మ, మా మావయ్య గారు, అత్తమ్మ గారు అయితే ఇంటికి వెళ్ళిపోయారు అనమాట. అమ్మమ్మ గారు ఉన్నారు మాతో పాటు, ఒక నెల రోజులు అలా ఉంటారనమాట. మళ్ళీ అందరం కలిసి ఒకేసారి ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. వరలక్ష్మి వ్రతం అక్కడ ప్లాన్ చేద్దామని చెప్పేసి, బట్ ఏం జరుగుతుందో తెలీదు, అంతా దేవుడి దయ. ఇక్కడ లెనిష్ అయితే కొంచెం అరటి తిన్నది. గీతం స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నా. అమ్మమ్మ గారు మా ఆయన తినేసి మా ఆయన డ్యూటీకి కూడా వెళ్ళిపోయారు. 9:30కి వెళ్ళిపోయారు అనమాట డ్యూటీకి. బ్యాంక్ తెమిలిపోతున్నారు. సో గీతమ్మకైతే ఉట్టి పెరుగన్నమును పచ్చడి పెట్టాను అనమాట. ఈరోజు కూర చేయలేదు. నైట్ పాప ఎక్కువ సార్లు లేచిపోయింది. సో మార్నింగ్ లేగడానికి నాకు చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. అందుకోసమే లేగలే. అది అన్నది ఎప్పటి నుంచో పచ్చడి అడుగుతుంది. నేను ఎన్ని రోజులు పచ్చడి పెట్టలేదు అనమాట. ఈ రోజు కొన్ని పచ్చడి పెట్టాను, అవ్వలేదు కాబట్టి. ఇంకా మధ్యాహ్నం మాకు బెండకాయలు ఉన్నాయి, ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం, ఏదో ఒకటి వండుతానులేండి. కదమ్మా, ఏం చేస్తున్నావు నువ్వు? చిన్న ముక్క తిని అమ్మ దగ్గర మళ్ళీ
తిని అమ్మ.
వద్దా? ఒక వీడియోలో కొడతారు, వద్దంట. ఆను వద్దా? ఏమి?
చూడు చూడు.
ఎందుకు వద్దు? నీళ్ళు అయితే అయిపోయి మా అమ్మమ్మ గారికి కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. టిఫిన్ చేస్తాక కాఫీ తాగడం అలవాటు అమ్మమ్మ గారికి, అందుకోసం. ఇక్కడ వచ్చేసరికి బెండకాయలు కడిగి సైడ్కి ఉంచాను, మధ్యాహ్నం బెండకాయ ఫ్రై చేయడానికి. ఏంటి ధరణి అక్కకి ఏమైంది, 2 డేస్ బట్టి videos తీయట్లేదు, videos మాకు రావట్లేదు అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారండి. అందరం బాగానే ఉన్నాం, కొంచెం ఇంట్లో హెల్త్ ప్రాబ్లమ్స్ బాగాలేదనమాట, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సో చాలా ఎక్కువగా ఉన్నాయి. సో దానివల్ల మీకు నేను అసలు ఏం వీడియోలు తీయలేకపోతున్నాను, ఏమీ అనుకోకండి. ఇటేంటి రూట్ ఆపుతావా? ఓహో, ఈ రూటా? సో అదే మ్యాటర్ అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. తొందరలో మళ్ళీ యథావిధంగా videos తీయడానికి ట్రై చేస్తా. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? సీతారాంపురం వెళ్తున్నాం అనమాట, అమ్మమ్మ గారిని డ్రాప్ చేయడానికి. యాక్చువల్గా ఇక్కడికి 1 మంత్ దాటి ఉందామనే వచ్చారు అమ్మమ్మ గారు. 2 డేస్ నుంచి హెల్త్ అమ్మమ్మ గారికి బాగాలేదు. మళ్ళీ ఇక్కడ నర్సీపట్నం మందులు ఒకసారి చూపిస్తే అప్పుడు రియాక్షన్ వచ్చేసాయి అనమాట, అమ్మమ్మ గారికి పడలేదు. అమ్మమ్మ గారు ఏమన్నారంటే, ఒరే వద్దురా నాని, నన్ను ఇక్కడ ఉంచకు ప్లీజ్, నన్ను తీసుకెళ్ళిపో అని అంటే, మళ్ళీ ఈరోజు సాటర్డే మా ఆయనకి హాలిడే ఉంటే మార్నింగ్ లేచి బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
అలానే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా స్ట్రగుల్ అవుతున్నాం ఇప్పుడు 3-4 డేస్ కదా నాని. రోజును అసలు మాకు నిద్రలు ఉండట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇటు పక్క ఈ ప్రాబ్లం, అమ్మమ్మ గారికి సడన్గా ఇలా బాగోపోయేసరికి అసలు ఏమైంది ఏమైంది అనేసి సో ఏం అర్థం కాక ఆ ఇష్యూస్లో ఉన్నాము. సో అంతే, ఇది ఒక అప్డేట్ ఇద్దామని చెప్పేసి జస్ట్ ఇప్పుడే ఈ వీడియో తీస్తున్నాను. అందరూ అనుకుంటున్నారు నాకేమయ్యింది, ఏమైనా పిల్లలకి ఏమైనా అయిందని. ఏం అవ్వలేదండి, బాగానే ఉన్నాం మేమందరం. ఇంట్లో హెల్త్ ఇష్యూస్ వల్లే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కాబట్టి నేనేం అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను, అంతేని అర్థం చేసుకుంటారు అనుకుంటా. ఇది మ్యాటర్ అంతే. తర్వాత అంతా బాగా అయిన తర్వాత మళ్ళీ వీడియోస్ యథావిధంగా యూజువల్గా మీకోసం తీస్తూ ఉంటాను, ఓకేనా?